హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ మరొకసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానో మీకు అందరికీ అర్థమై ఉంటుంది చూడగానే. ఇప్పుడే నాకు పండగకు ఆర్డర్ ఇచ్చిన చీర వచ్చింది. దాన్ని నేను ఆ పార్సల్ నేను ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాను. నిజంగానే నాకు very very happy Sankranti, very very happy Bhogi అండి. చూసేద్దామండి ఏం చీరనో ఇది. ఏం చీర చెప్పమంటారా? ఎందుకండి తినబోతూ రుచి, ప్యాకెట్ ఓపెన్ చేయబోతూ చీర గురించి వివరాలు చెప్పడం ఎందుకు? చూసేస్తే బోలా. ఒక నిమిషం. నేను ఇది యాక్చువల్గా పోయిన వారం ఆర్డర్ ఇచ్చినానండి, వెంటనే వచ్చేసింది. పండగకు వస్తుందని నేను అనుకోలేదు, కానీ ఆ మేడం నా ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ కరెక్ట్గా పండగకి పంపించినారు. ఉండండి ఒక నిమిషం, అయిపోయింది. విప్పైపోతున్నాను, ప్యాకెట్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా చేయాలండి, ఎందుకంటే ఒకవేళ లోపల ఐటెం కట్ కాకూడదు కదండి. కాబట్టి ఇటువైపు నుంచి తీస్తానండి. ఇక్కడ ఎట్లాగో ఓపెన్ అయిపోయింది, ఇక్కడి నుంచి తీస్తాను. రెడీ, వన్ టూ త్రీ, అయిపోయింది. ఓకే, రెడీగా ఉన్నారా చూసేదానికి? వావ్ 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 వావ్, అబ్బా ఇదండి చీర. ఇది బెనారస్ అండి, డీప్ బ్లూ అన్నమాట. ఇదిగోండి డీప్ డీప్ బ్లూ, దీనికి ఈ బార్డరు. కొంగ ఎట్లా ఉందో చూద్దామండి. ఇదిగోండి ఇది కొంగ అన్నమాట. తర్వాత ఇదేమో బ్లౌజ్ పీస్ అండి. అదండి పండక్కు నాకు చీర వచ్చింది. అంటే ఇప్పుడు బ్లౌజ్ కుట్టుకోవడానికి టైం లేదు కాబట్టి ఏదో ఒకటి నియరెస్ట్ మ్యాచింగ్ ఉంటుంది, లేదా కాంట్రాస్ట్ వేసుకునేసి కట్టుకునేస్తే అక్కడితో మనకు పండగ గడిచినట్లేనండి. బాగుంది కదండి, మంచి బ్లూకు బార్డరు, క్లాత్ కూడా బాగుందండి.
సరే అండి, అదే అండి నా నా ఆనందాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో అండి. చూశారు కదండి, మీకు కూడా ఈ చీర నచ్చింది అనుకుంటాను. ఓకే అండి, మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుసుకుందాము. టాటా, బాయ్, చిరియో.